చిత్తూరు జిల్లా పుంగనూరులో వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ తగిలింది. తెలుగుదేశం పార్టీ పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రరెడ్డి సమక్షంలో వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో సహా పన్నెండు మంది కౌన్సిలర్లు రొంపిచర్లలోని చల్లబాబు స్వగృహనందు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. పుంగనూరు నుండి ఒకేసారి వైసీపీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి చుక్కెదురైంది.
पढ़ेंगे लिखेंगे बनेंगे नवाब। ఇది బడిలో ఉండాలి, అందరూ చదవాలి.
ఏమ్మా
ఎవరి ఇయర్ వస్తాం సార్ ఇంటికి.
ఏమ్మా మీకు ఇబ్బంది?
बच्चे स्कूल में ना।
पढ़ेंगे लिखेंगे होंगे नवाब, खेलेंगे कूदेंगे होंगे। सब्बल फोड़ा छोड़ो, किताब कलम पकड़ो, किताब कलम पकड़ो, सब्बल फोड़ा छोड़ो, सब्बल फोड़ा छोड़ो, किताब कलम पकड़ो।
ఈ పుంగనూరు మండలం ఇస్లాం నగర్ పాఠశాల పరిధిలో ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా స్కూల్ ఏజ్ చిల్డ్రన్ ఎవరెవరైతే బడికి రాలేదో వాళ్ళందరి ఇళ్ళకు వెళ్ళి ఆ తల్లిదండ్రులు మొబిలైజ్ చేయడం జరిగింది. మన తల్లిదండ్రులు అందరూ కూడా పనుల్లో నిమిత్తం ఎక్కడికైనా పంపించినట్లయితే వాళ్ళపైన ఆ చర్యలు తీసుకుని హెచ్చరించడం జరిగింది. మరియు అలాగే చింతపండు కొట్టేటటువంటి ఒక ప్రాంతంలో వాళ్ళ యజమానిని కూడా ఇట్లా పద్దెనిమిది సంవత్సరముల వయసు లోపల ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా కూడా పని చేయించినట్లయితే మీ పైన చర్యలు తీసుకోబడుతుంది, కేసు బుక్ చేస్తామని చెప్పి కూడా హెచ్చరించడం జరిగింది. ఈ నేను పోతానేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు పుంగనూరు మండలంలో మూడు పాఠశాలలు ఎంపిక చేసుకుని ఈ నేను బడికి పోతానే ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఐదు మంది పిల్లలను గుర్తించడం జరిగింది. వివిధ కారణాల చేత వాళ్ళని బడికి పంపించట్లేదని చెప్పిన తల్లిదండ్రులు చెప్పారు. వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పి ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి సౌకర్యాలు అయితే ఏమి, పిల్లలకు ఇస్తున్నటువంటి ఉచితంగా ఇస్తున్నటువంటి ఉచిత భోజనం, కిట్ కానీ అన్నీ కూడా ఇంత సౌకర్యాలు కల్పిస్తోంది కాబట్టి పాఠశాలలో చేర్పించి పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళ దగ్గర పని చేయించకూడదని హెచ్చరించి వాళ్ళందరినీ కూడా.